Hi friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు మనం ఇంటర్ ఫస్ట్ ఇయర్ zoology లో ఉన్నటువంటి అకశేరుక వర్గాలలోని ఫస్ట్ వర్గమైన పోరిఫెరా వర్గం గురించి అయితే తెలుసుకుందాం. ఈ పోరిఫెరా అనేది పారాజోవా అనే ఉపవర్గానికి చెందింది. ఈ వర్గాన్ని జీవ పరిమాణంలో ఒక అందశాఖగా పిలుస్తారు. ఈ వర్గం యొక్క లక్షణాలను తెలుసుకుందాం. పోరిఫెరా అంటే రంధ్రాలను కలిగి ఉండడం అని అర్థం. పోరిఫెరా అనే పదాన్ని మరియు ఈ వర్గం జంతు స్వభావాన్ని కలిగి ఉంటాయని చెప్పిన శాస్త్రవేత్త ఎవరంటే రాబర్ట్ గ్రాంట్. పోరిఫెరా వర్గంలోని జీవులను సాధారణంగా స్పంజికలు అని కూడా అంటారు. ఇవి సాధారణంగా సముద్రపు జీవులు. పొటామెలేపిడే, స్పాంజిల్లిడే అనే రెండు కుటుంబాలు మాత్రం మంచినీటిలో నివసించేటువంటి స్పంజికలు. ఈ మంచినీటి స్పంజికలకు ఉదాహరణ స్పాంజిల్లా. దేహం వలయం సౌష్ఠవం లేదా సౌష్ఠవరహితంగా ఉంటుంది. అంటే ఈ స్పంజికలను ఏ వైపు నుంచి కత్తిరించినా కానీ రెండు సమాన భాగాలుగా అయితే ఉండవు. ఇవి స్థానబద్ధ కణస్థాయి వ్యవస్థ గల బహుకణ జీవులు. స్థానబద్ధ అంటే స్పంజికలు అనేవి కదలలేనివి అన్నమాట. అలాగే కణస్థాయి అంటే కణాలు అనేవి చాలా ఉంటాయి కాబట్టి దాన్ని కణస్థాయి అంటారు. ఒకటి కన్నా ఎక్కువ కణాలు ఉంటే దాన్ని కణస్థాయి అంటారు కాబట్టి ఆ కణాలు అనేవి బహుకణ జీవులు. ద్విస్తరిత శరీర కుడ్యం ఉంటుంది. అంటే రెండు స్తరాలు కలిగినటువంటి శరీర కుడ్యం అనేది ఉంటుంది. దేహం వెలుపల ఉండేది బహిస్త్వచం, దీన్నే పినాకోడర్మ్ అని కూడా అంటారు. అలాగే దేహం లోపల ఉండేది కొయానోడర్మ్ అనే త్వచం. ఈ త్వచాల మధ్య ఒక జిగటైనటువంటి మీసోహైల్ అనే పదార్థం ఉంటుంది. వీటి యొక్క దేహంలో కుల్యా వ్యవస్థ అనేది ఉంటుంది. ఈ వ్యవస్థ అంటే ఏంటంటే ఈ స్పంజికలు సాధారణంగా నీటిలో ఉండేటువంటి జీవులు కాబట్టి వీటి దేహంలోనికి నిరంతరం నీరు అనేది ప్రవహిస్తూ ఉంటుంది. నీరు శరీర కుడ్యంలోకి కుల్యాముఖాల ద్వారా ప్రవేశించి స్పంజికా కుహరంలోనికి వెళుతూ ఆస్కుల్యం ద్వారా బయటకు వస్తుంది. ఇక్కడ ఏంటంటే నీరు అనేది దేహం లోపలికి వాటి దేహాల్లో ఉన్నటువంటి రంధ్రాలైన కుల్యాముఖాల ద్వారా లోపలికి వెళ్ళి స్పంజికా కుహరంలోకి నీళ్లు వెళ్ళి అలాగే ఆ స్పంజికా కుహరంలో నుంచి శరీరం బయటికి ఆస్కుల్యం ద్వారా అయితే వస్తుంది. ఈ ప్రసరణ గాలిత పోషణ విధానం, శ్వాసక్రియ మరియు విసర్జనలో ఉపయోగపడుతుంది. అంటే ఈ కుల్యా వ్యవస్థ అనేది స్పంజికల యొక్క పోషణకు కానీ, శ్వాసక్రియకు కానీ, అలాగే విసర్జన క్రియకు కానీ ఉపయోగపడుతుంది అన్నమాట. స్పంజికల్లో జరిగే ఈ శ్వాసక్రియ, విసర్జన అనేవి వ్యాపనం ద్వారా జరుగుతాయి. ఈ జీవుల్లో ఉండే స్పంజికా కుహరాన్ని అలాగే వాటి దేహంలో ఉన్నటువంటి కుల్యలను ఆవరించి కొయానోసైట్లు లేదా కాలర్ కణాలు అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కణాలు ఉంటాయి. అలాగే ఇవి జాంతవ భక్షక జీవులు. జాంతవ భక్షకం అంటే ప్రత్యేక ఆహార సేకరణ యంత్రాంగాలను కలిగి ఉండి వాటి దేహంలో, అలాగే రేణు రూపంలో అంటే చిన్న చిన్న రేణువులుగా ఉండే ఘనద్రవ పదార్థాలను మాత్రమే ఆహారంగా స్వీకరిస్తాయి. దీన్నే జాంతవభక్షక జీవనం అని అంటారు. అలాగే స్పంజికల్లో నాడీ కణాలు, జ్ఞాన కణాలు అనేవి ఉండవు. కాబట్టి వాటి శరీరంలో జరిగే విధుల మధ్య సమన్వయం అంటే ఒక నియంత్రణ అనేది ఉండదన్నమాట. తర్వాత స్పంజికల యొక్క దేహానికి ఊతం ఇవ్వడానికి అంటే సపోర్ట్ ఇవ్వడానికి కాల్కేరియస్ లేదా సిలేషియస్ కంటకాలు అనేవి ఉంటాయి. వీటినే స్పంజికా తంతువులు అంటారు. లేదా ఈ కాల్కేరియస్, సిలీషియస్ రెండింటి కంటకాలను కూడా కలిగి ఉంటాయి. కొన్ని కొన్ని స్పంజికలు మాత్రం కాల్కేరియస్ కానీ లేదా సిలేషియస్ కానీ ఏదో ఒక రకమైనటువంటి కంటకాలను మాత్రమే కలిగి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఉభయలైంగిక జీవులు. స్పంజికలు అనేవి ఉభయలైంగిక జీవులు అంటే ఒకే జీవి శుక్రకణాలను మరియు అండాలను అయితే ఉత్పత్తి చేస్తుంది. ఈ విధంగా ఉండడాన్ని ఉభయలింగ జీవులని అంటారు. అలాగే ప్రత్యుత్పత్తి రెండు రకాలు. ఒకటి అలైంగికంగా అయితే విఖండనం అనే పద్ధతి ద్వారా, లైంగికంగా అయితే సంయోగ బీజాల ఉత్పత్తి ద్వారా స్పంజికలలో ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. నెక్స్ట్ అంతర ఫలదీకరణం జరుగుతుంది. స్పంజికల్లో సాధారణంగా ఫలదీకరణం అనేది శరీరం లోపల జరుగుతుంది కాబట్టి దాన్ని అంతర ఫలదీకరణం అంటారు. లేదంటే శరీరం బయట జరిగితే దాన్ని బాహ్య ఫలదీకరణం అంటారు. సాధారణంగా స్పంజికల్లో అంతర ఫలదీకరణం మాత్రమే జరుగుతుంది. నెక్స్ట్ పూర్ణభంజిత విదళనము, పరోక్ష అభివృద్ధి జరుగుతుంది. అంటే ఏంటంటే స్పంజికల యొక్క జీవిత చరిత్రలో అవి డైరెక్ట్గా పుట్టుకతోనే స్పంజికలుగా పుట్టవన్నమాట. వీటి యొక్క జీవిత చక్రంలో కొన్ని డింబక దశలు అయితే ఉంటాయన్నమాట. ఇలా ఏ జీవుల్లో అయితే డింబక దశలు ఉంటాయో వాటిని పరోక్ష అభివృద్ధి విధానం అని అంటారు. సో జీవిత చరిత్ర పరోక్షంగా జరుగుతుంది కాబట్టి ఈ స్పంజికల యొక్క జీవిత చక్రంలో ఉండే మూడు రకాలైనటువంటి డింబకాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి పారంకైములా, సెకండ్ వన్ ట్రైకిమెల్లా, మూడోది యాంఫీబ్లాస్టులా. ఈ మూడు రకాలైనటువంటి డింబక దశలు అయితే స్పంజికల్లో మనం చూడొచ్చు. అలాగే డింబకాలు అనేవి ప్రౌఢజీవి కన్నా భిన్నంగా ఉంటాయి. అంటే డింబకాలు ప్రౌఢజీవి అంటే పెద్ద అయిన తర్వాత ఉండే జీవి అనేవి సేమ్ ఉండవు అనమాట, డిఫరెంట్గా ఉంటాయి. అలాగే పునరుత్పత్తి కూడా అధికంగా జరుగుతుంది, ఎక్కువ సంఖ్యలో పునరుత్పత్తి అనేటువంటిది జరుగుతుంది అనమాట. చివరగా స్పంజికల యొక్క ఎగ్జాంపుల్స్ ఏంటంటే సైకాన్, యూప్లెక్టెల్లా, స్పాంజిల్లా, అలాగే యూస్పాంజియా అనేవి కొన్ని రకాలైనటువంటి స్పంజికలకు ఉదాహరణలు. ఈ porifera అనే వర్గాన్ని మూడు విభాగాలుగా విభజించారు. అవి కాల్కేరియా, హెగ్జాక్టినెల్లిడా, డెమోస్పాంజియా. ముందుగా కాల్కేరియా విభాగంలో ఉన్నటువంటి స్పంజికల యొక్క లక్షణాలు అయితే చూద్దాం. ఇవి తక్కువ లోతుగల సముద్రపు నీటిలో మాత్రమే ఉంటాయి. అలాగే ఏకాంత లేదా సహనివేశ జీవులు. కొన్ని స్పంజికలు ఏకాంతంగా ఉండొచ్చు, లేదంటే సహనివేశంగా గుంపులుగా కూడా ఉండొచ్చు, రెండు రకాలుగా కూడా ఉండొచ్చు. అలాగే కాల్కేరియాలోని స్పంజికల యొక్క దేహ నిర్మాణం అనేది చాలా సరళంగా ఉంటుంది.
కాల్కేరియస్ స్పంజికలు అనేవి కాల్కేరియస్ కంటకాలను మాత్రమే కలిగి ఉంటాయి, వేరే ఏ ఇతర కంటకాలను కూడా కలిగి ఉండవు. ఈ కాల్కేరియస్ కంటకాలు అనేవి కాల్షియం కార్బోనేట్తో నిర్మితమై ఉంటాయి. ఈ కాల్కేరియస్ రకానికి చెందినటువంటి స్పంజికలకు వచ్చిన ఉదాహరణలు సైకాను, ల్యూకోసొనీలియా. పొరిఫెరాలో రెండవ వర్గం హెగ్జాక్టినెలిడే. ఈ రకమైనటువంటి స్పంజికలు లోతైన సముద్రపు నీటిలో మాత్రమే ఉంటాయి, మంచినీటిలో అసలు ఉండవు. అలాగే ఇవి ఏకాంత జీవులు, అంటే సింగిల్గా ఉండటానికి మాత్రమే ఇష్టపడతాయి. అలాగే సిలికా కంటకాలు అంటే ఇందాక వచ్చినవి కాల్కేరియస్ కంటకాలని కలిగి ఉంటాయి. హెగ్జాటినెలిడేకి చెందినటువంటి స్పంజికలు సిలికా కంటకాలను మాత్రమే కలిగి ఉంటాయి. ఈ సిలికా కంటకాలు అనేవి సిలికాన్ డయాక్సైడ్తో తయారై ఉంటాయి. అలాగే హెగ్జాటినెలిడే స్పంజికలు షట్కిరణ రకానికి చెందినటువంటి శరీర నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. అంటే వాటి యొక్క శరీరం అనేది 6 కిరణాలు కలిగినటువంటి రూపంగా అయితే మనకు కనిపిస్తుంది. దీనికి ఎగ్జాంపుల్స్ వచ్చేసి యూప్లెక్టెల్లా మరియు హైలోనీమా అనే స్పంజికలు హెగ్జాక్టినెల్లిడే రకానికి చెందినటువంటి స్పంజికలు. పోరిఫెరా వర్గంలోని ఆఖరి విభాగం వచ్చేసి డెమోస్పాంజియా. ఈ రకానికి చెందినటువంటి స్పంజికలు అనేవి రెండు రకాలు, సముద్రపు నీటిలోనూ ఉంటాయి, అలాగే మంచినీటిలోనూ ఉంటాయి అన్నమాట. అలాగే ఇవి సహనివేశ జీవులు, కేవలం గుంపులుగా మాత్రమే ఉంటాయి. అలాగే సిలికాన్, స్పాంజిన్ కంటకాలు లేదా రెండింటినీ కలిగి లేదా ఏమీ లేకుండా ఉంటాయి. ఉంటే సిలికాన్ కంటకాలైనా ఉంటాయి, స్పాంజిన్ కంటకాలు, ఈ రెండు కంటకాలను కలిగి ఉంటాయి. లేదంటే అసలు ఏమీ లేకుండా, అంటే కంటకాలు అనేవి లేకుండా ఉంటాయి అన్నమాట. అలాగే వీటి యొక్క అస్థిపంజరం వచ్చేసి షట్కిరణం కాదు, అంటే షట్కిరణ రకానికి చెందినటువంటి దేహ నిర్మాణం అయితే ఉండదు. ఈ విభాగానికి చెందిన స్పాంజీలు వచ్చేసి ఒకటి స్పాంజిల్లా, యూస్పాంజియా మరియు చలైనా అనేవి డెమోస్పాంజియాకు చెందినటువంటి కొన్ని పోరిఫెరా జీవులు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే zoology ఫస్ట్ ఇయర్లో ఉన్న జంతు వైవిధ్యం 1 అనే లెసన్లోని పోరిఫెరా వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్క లక్షణం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లైన్ టు లైన్ ప్రతి ఒక్క నోట్స్ కూడా నేను ఇక్కడ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్స్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నటువంటి వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య మన ఛానల్లో వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఆలస్యంగా వచ్చినా కానీ మీకు ఉపయోగపడే కంటెంట్ని మాత్రమే తీసుకురావాలనే ఉద్దేశంలో అయితే నేనున్నాను. సో ఎందుకు లేట్ అవుతుందంటే నేను కూడా కొంచెం ఏపీడిఎస్సి sa biology కి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి కొంచెం లేట్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, నేను ప్రిపేర్ చేసుకున్నటువంటి నోట్స్ను మాత్రమే ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ప్రతి ఒక్క బిట్ని కూడా మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to Sreeju's Notebook.